రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం, రోమా ఎనిమిది ఏడు చదవండి.
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు.
శరీరానుసారమైన మనస్సు, శరీరానుసారమైన మనస్సు. కాబట్టి మన మనస్సుతో సమస్య. ఏం మనస్సు ఇక్కడ అంటున్నాడు? ఏలైనగా శరీరానుసారమైన మనస్సు అంటే ఇంకొకటి ఉంది, అది ఆత్మానుసారమైన మనస్సు. ఇప్పుడు శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసార మనస్సుతో పోరాటం. ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తా, అంటే రెండు మనసులు ఉన్నాయి మనకు. విషయం ఏమిటంటే మనసు ఒక ఇల్యూషన్, అంటే మనసు ఒక భ్రాంతి. మనసు ఒక భ్రాంతి. మనసు ఒకే మనసు ఉంది. ఒక సత్యం ఏమిటంటే ఒకటే మనస్సు. మరి ఆత్మానుసారమైన మనస్సు అని ఒకటి, శరీరానుసార మనస్సు అని అంటున్నాడు. రెండు మనసులు ఎందుకు అంటున్నాడంటే రెండు మనసులు కాదు, రెండు లక్షల మనసులు ఉంటాయి. అంటే ఎన్నో రకాల మనసులు వెళ్ళిపోతాను మనస్సు. అందుకు చెప్పి అది ఇల్యూషన్ అనమాట. సరే, మనస్సు ఏమిటంటే అనేక విధాలుగా వెళ్తుంది, అనేక విధాలుగా. అంటే నువ్వు దాన్ని ఏ రూపంలో పెడితే ఆ రూపంలో వెళ్తుంది అనమాట. ఎన్ని రూపాలు మారుతుందో చెప్పలేము. అందుకోసమే పెద్ద ప్రాబ్లం మనసు గురించి. మనసు ఒకటే మనస్సు, కానీ పరిపరి విధాలుగా ఉంటుందన్నమాట. పరిపరి విధాలుగా ఉంటుంది. వాడి మనస్సు అంత ద్వేషం అన్నా అంటే వాడిని చూస్తే వీడికి ద్వేష మనసు వచ్చేస్తుంది. మళ్ళీ లోపలికి వచ్చాడు, బా ఏం ఆనందిస్తున్నాడు మనసులో, ఏం ఆనందం అంటే మంచి జోక్స్ చేస్తున్నాడు, పగలబడి నవ్వుతున్నాడు, పగలబడి నవ్వుతున్నాను. వాడిని చూస్తానేమో కొట్టేద్దాం అనుకున్నాను వాడు వెళ్ళి, అంటే లోపల నుండి ఆ మనస్సు ప్రేరేపిస్తుంది, చంపేరా వాడిని పట్టుకొని. అప్పుడు ఆ మనస్సు ద్వేషంతో నింపబడింది, ద్వేష మనస్సు ఉంది. తర్వాత ఏదో నువ్వు చెప్తున్నప్పుడు ఎంత ఆ మనసు అంత వెన్నపూసండి అంటే ఎంత ఎంత బాగుందో చెప్పలేము, అంటే ఎంత సాఫ్ట్ కార్నరో, ఎంత సున్నితమైన మనస్సు అంటే అలా ఉంది. రకరకాలుగా మారుతుంటుంది మనస్సు. సరే, ఏలైనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమునై ఉన్నది, దేవునికి విరోధము. కాబట్టి నీ మనస్సు శరీరానుసారంగా మారితే, నీ మనస్సు శరీరానుసారంగా ఉంచుకుంటే అలాంటి మనస్సు అది దేవునికి విరోధాన్ని తీస్తుంది, అనగా దేవునికి వేరుగా పనిచేస్తుంది, దేవునికి వేరుగా పనిచేస్తుంది. చూడండి కొలసి పత్రిక రెండవ అధ్యాయం, కొలసి పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం దయచేసి చదవండి.
అతి వినయాసక్తుడై దేవదూతారాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన
తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు.
ఊరక ఉప్పొంగుచు.
తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు. శరీర సంబంధమైన మనస్సు, శరీర సంబంధమైన మనస్సు ఏమిటి? శరీర సంబంధమైన మనస్సు అంటే తన కలిగిన దాంతో ఊరక ఉప్పొంగుతుందన్నమాట. ఊరక ఉప్పుతుంది అంటే ఏంటంటే ఏందండి అంత ఏంటంట, మన లెవెల్ వేరు, మన స్టాండర్డ్ వేరు. మా నాన్న, మా తాత, మా మా కాందాన మేమంతా అసలు ఓ సో కాల్డ్ స్పిరిచువల్, మేమంతా డివోటీస్. మా నాన్న తెలిసి ఎట్లో ఆయన పెద్ద ఫేమస్ పాస్టర్, మా తాత ఏం తెలుసు ఆయన పెద్ద రేడియో స్పీకర్, లేదా ఆయన టీవీ స్పీకర్, ఇంటర్నేషనల్ స్పీకర్. అంటే ఊరక డబ్బా కొడుతుంటుంది అనమాట, ఊరక ఉప్పొంగుచు. కొన్నిసార్లు అంటే ఎందుకురా వీడు చంపేస్తున్నాడు, ఒకటే డబ్బా కొట్టుకుంటున్నాడు చచ్చిపోతాం వినలేక, సీసం పోసిన చెవులో. ఎంత మనం వినకపోయినా వాడు వాగుతూనే ఉంటాడు ఆడ, నేనెంత నేనెంత అదెంత అంత ఊరికే. కాబట్టి ఏమిటంటే శరీరానుసారమైన మనస్సు ఊరక ఉప్పొంగుతుంది. ఉప్పొంగుతుంది అంటే తను తను అతిశయపడుతుంది అనమాట. ఒక సామెత ఉంది ఏమని, అన్నీ ఉన్న ఇస్త్రాకు అణిగి మెలుగుంటుంది, ఏమీ లేని ఇస్త్రాకు అంతే, ఇంక వివరించిన అవసరం లే. కాబట్టి శరీరానుసారమైన మనసు ఏమిటంటే ఊరికి రేగుతుంటుంది అంతే, ఊరికి ఉప్పొంగుతుంటుంది. ఎవరంటే నేనంత అంటాడు, నేనంత నేనంత, నా వాచ్ ఇంత, నా ఉంగరం ఇంత, ఎప్పుడు చూసినా ఏదో కొడుతూనే ఉంటాడు. ఇక అంటే వీడు శరీరానుసారుడు లేదా శరీరానుసారమైన మనస్సు కలిగిన వాడు. సోదరుల సహోదరి, ఈ శరీరానుసారమైన మనస్సు దేవునికి వేరుగా పనిచేస్తుంది లేదా దేవుని నుండి మనల్ని దూరపరుస్తుంది శరీరానుసార మనస్సు. కాబట్టి బయట చూచిన వాటిని లేదా కలిగి ఉన్న వాటిని బట్టి అతిశయపడుతుంది, అతిశయపడుతుంది. అంత మాత్రం కాదు, అది ఎప్పుడు ఉప్పొంగుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు ఆత్మానుసారమైన మనస్సు ఏమిటి? ఆత్మానుసారమైన మనస్సు ఒక మాట చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం దయచేసి చదవండి.
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు.
కంటి కనబడలేదు, చెవి చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అంటే మనిషి హృదయం అర్థం చేసుకోలేకపోతుంది, మనసు అర్థం చేసుకోలేనంత విషయాలు ఉన్నాయి. పదవ వచనం,
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మల ఆ ఆత్మ అన్నిటినీ అనగా దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. దేవుని మర్మములు కూడా పరిశోధించున్నాడు. కాబట్టి ఆత్మానుసారుడు ఎవడు అంటే, ఆత్మానుసారుడు ఎవడంటే ఇక్కడ అంటాడు, మనకైతే వాటిని తన ఆత్మ వలన బయలుపరచబడి ఆ బయలుపరిచాడు, బయలుపరిచి ఉన్నాడు ఆత్మ వలన. చూడండి, శరీర సంబంధమైన మనస్సు ఉప్పొంగుతుంది, అతిశయిస్తుంది, అహంభావము, గర్వము, ఈగో, ఎంతంత రకరకాలు చెప్పుకోవచ్చు. సరే, అది శరీరానుసార మనస్సు. ఇప్పుడు ఆత్మానుసార మనస్సు ఏమిటి? ఆత్మ సంబంధమైన మనస్సు ఏమిటంటే చూడండి, దేవుడు తన్ను ప్రేమించిన వారికి సిద్ధపరిచినవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయమునకు గోచరం కాలేదు. అయితే వాటిని మనకు తన ఆత్మ ద్వారా బయలుపరిచి ఉన్నాడు. అంటే కనబడని పరసంబంధమైన విషయాలను చూచే, గ్రహించే మనస్సే ఈ ఆత్మ సంబంధమైన మనస్సు.
అంటే భౌతికం కనబడే దాని మీద ఎగిరి ఎగిరి పడేవాడేమో ఈ శరీరానుసారుడు. నాకు అంత ఉంది, నా ఉద్యోగం ఎంత, నా వ్యాపారం ఎంత, నా ఇంట్లో ఎంత, కారు ఎంత, నా బంగ్లా ఎంత, నా షూట్ సూట్ ఇంత, ఎప్పుడు నేను ఇదంతా ఈ కనబడే దాని మీద గురించే ఎప్పుడు అతిశయించేవాడు వీడు శరీరానుసారుడు, శరీర సంబంధం మనస్సు. అయితే పరసంబంధమైన విషయాలు అనగా కనబడనివి, కనబడనివి దేవుడు మనకు సిద్ధపరిచినవి కనబడట్లేదు, చెవికి వినబడట్లేదు, కంటికి కనబడట్లేదు. అయితే ఆత్మ ద్వారా బయలుపరచబడి ఉన్నాయి పర సంబంధమైన విషయాలు, నిత్యమైన విషయాలు, దైవిక సంబంధమైన విషయాలు. ఆ మనస్సు వీడికుంది కాబట్టి అవి చూడగలుగుచున్నాడు, అవి దర్శించగలుగుచున్నాడు, దాని మీద దృష్టి ఉంచాడు. సోదరుడ సహోదరి, మనము ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పొందాలి అంటే ఆత్మ సంబంధమైన మనస్సు లేదా ఆత్మతో నడవడం, అనగా శరీరం నుండి పక్కకి రావడం చాలా అవసరము. శరీరానుసార మనసును ప్రత్యేకించబడడం. చూడండి, చాలాసార్లు ఏమిటంటే దేవుడు నమ్ముకుంటే బ్యాడ్జ్ ఇచ్చాడు, బెల్ట్ ఇచ్చాడు, టై ఇచ్చాడు, షూ ఇచ్చాడు, ఇక ఈ ఈ సాక్ష్యాలు నేను కాదనట్లేదు, అవన్నీ కూడా వాస్తవాలే, అవన్నీ నిజాలు, అవన్నీ పొందుకున్నవే, అవన్నీ నిజమే హండ్రెడ్ పర్సెంట్. అయితే విషయం ఏమిటంటే అండి, పరసంబంధమైన వాటిని కానీ చూచామంటే ఈ భౌతికమైనవి అత్యల్పమైపోతాయి నీకు, అసలు నథింగ్ అనిపిస్తుంది. ఒక లారీ గడ్డి తీసుకొచ్చారు, ఒక ఆయన కేజీ బంగారు తీసుకొచ్చాడు. బంగారు ఒకసారి చూశాక, బంగారు ఒకసారి పట్టుకున్న తర్వాత, బంగారు ఒకసారి ధరించిన తర్వాత నీకు దండం పెడతాను, రెండు లారీలు కాదు పది లారీలైనా నీ గడ్డిని ఉంచుకోమంటావు. ఎందుకని చెప్పండి? ఎందుకని? ఇది విలువైనది, ఖరీదైనది, శ్రేష్టమైనది, గుర్తింపదగినది. కాబట్టి నీకు ఆ బంగారు ఏమిటో నువ్వు చూడకపోతే నా గడ్డి నా గడ్డి, నీకు రెండు కట్టలు నాకు రెండు కట్టలు, ఇంక అంతే, ఈ కొట్టుకోవడం అనమాట. ఆ కట్ట నాది, ఈ కట్ట నాది, ఈ కట్ట నాది, ఆ కట్ట నాది, ఎక్కడ దాకా చచ్చేంత వరకు అంత. కాబట్టి మనం భౌతిక సంబంధమైన దాని మీద ఎందుకు కొట్టు చేస్తుంటామంటే పర సంబంధమైనది మనకు తెలియదు కాబట్టి, వాటిని చూడట్లేదు కాబట్టి, అవి ఉన్నవో లేవో మనకు తెలియదు కాబట్టి. సోదరుడే సహోదరి, ఎప్పుడైతే మనం పరసంబంధం దృష్టి అంటే, దృష్టి అంటే ఆత్మ ద్వారా, ఎంతో స్పష్టంగా రాశాడు పౌలు గారు. మరోసారి చదవండి ఆ వచనము,
మనకై
మొదటి కొరింథీ రెండవ అధ్యాయము పదవ వచనం.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
ఆత్మ ద్వారా, ఆత్మానుసారుడు అంటే ఆత్మ ద్వారా నడిచేవాడు, ఆత్మ బయలుపరుపు ఉండేవాడు. కాబట్టి ఏమిటి ఆత్మానుసారుడు అంటే పరసంబంధమైన విషయాలు చూచేవాడు, నిత్యమైనవి చూచేవాడు. అదే దైవజనులు ఆ విధంగా గొప్ప గొప్ప వారు వారు వదలడానికి కారణం. సరే, కాబట్టి సోదరుడ సహోదరి, ఆశీర్వాదం అంటే ఇహపరముల ఆశీర్వాదం, నిజమైన ఆశీర్వాదం. ఈ భూమి మీద అంతా హైదరాబాద్ సికింద్రాబాద్ నీకు రాసి ఇచ్చేసాం అనుకోండి, మొత్తం రాసి ఇచ్చేసాం. వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తాం? ఓ స్పూన్ కూడా పట్టుకెళ్ళి ఇంట్లో, ఆ బోల్ట్ కూడా నీది కాదు.
అడక్కతినే వాడు ఎట్లా చస్తాడో మనం కూడా అట్లా పోతాం పోయేటప్పుడు. అంటే ఏమి లేనివాడు ఎలా ఎలా ముగించాడో అన్నీ కలిగిన వాడు కూడా అలా ముగిస్తాడు. డిఫరెంట్ ఏమి లేదు. నిజమైన ఆశీర్వాదం ఏమిటంటే ఇహమందు చెప్పండి అద్ది, ఇహమందు పరమందు. సరే, కాబట్టి ఏమిటంటే సోదరుడే సహోదరి, పరసంబంధమైన ఆశీర్వాదం, పరసంబంధమైన విషయాలు చూడగలగాలి. నిత్యమైన విషయాలు, పరసంబంధమైన విషయాలు, శాశ్వతమైన విషయాలు. అవి ఎంతంటే గడ్డికి బంగారుకి అంత తేడా ఉంటుంది అనమాట. అవి చూశాక ఎవడన్నా వచ్చి నాకు కట్ట కట్ట డబ్బులు ఇస్తా అంటే, బాబు నీ కట్టలు ఎవడికి ఇచ్చే స్వామి, నాకు అవసరం లేదంటాడు. అరే ఏమిరా వీడు ఇంత తేడా ఎందుకు వచ్చిందంటే అది చూశాడు కాబట్టి. అది చూడనంత వరకు నీకు ఎన్ని చెప్పినా అయ్యా దేవుడు అయ్యా దేవుడు ప్రభుని సేవించండి, ఉదయం లేచి ప్రార్థన చేయండి, ఆమె కొంచెం ధ్యానంలో ఉండండి, కొంచెం దేవుని సన్నిధి నిలబడండి, ఎంత చెప్పినా కూడా ఈ సోది చేస్తున్నాను. ఏమిటంటే ఏదైనా కొంచెం సినిమా క్యాసెట్ ఏరా కాసేపు మనం జోస్గా ఊగుదాం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దాంట్లో ఆనందం చూసావు కానీ దీన్ని చూడలేదు, దాంట్లో విషయాలు చూసావు కానీ ఇది చూడలేదు కాబట్టి ఇదే నీ గొప్ప అనిపిస్తుంది. సోదరుడే సహోదరి, పరసంబంధమైన విషయాలు అది కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయం అనగా శరీర సంబంధమైన మనస్సు అది గ్రహించలేదు. అర్థం చేసుకో, అవి ఆత్మ ద్వారా మనం గ్రహించగలుగుతాం. సోదరుడే సహోదరి, ఆత్మానుసారుడు అంటే శరీర సంబంధ మనస్సు నుండి ప్రత్యేకపరుచుకున్నవాడు. శరీర సంబంధమైన మనస్సుతో నడుస్తే మనము దేవునికి విరోధముగా నడుస్తాం, దేవునికి వేరుగా నడుస్తాం. కాబట్టి అలానే ఇంకొక మాట ఏమిటంటే, శరీరానుసారమైన వాడు పరసంబంధమైన విషయాలు వాడికి అర్థం కాదు, వాడు గ్రహించలేడు.